Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సంజీవయ్య అనే ఒక బట్టల వ్యాపారి ఉండేవాడు. ఆయనకు బట్టల వ్యాపారంతో పాటు వడ్డీ వ్యాపారం కూడా ఉంది. సంజీవయ్య పరమ పిసినారి. ఎంతటి పిసినారంటే ఏ ఊరు వెళ్ళాలన్నా కిరాయి బండి ఎక్కి వెళ్ళేవాడు కాదు. కాలినడకనే వెళ్ళేవాడు ఎంత దూరమైనా. అలాగే తన దగ్గర పనిచేసే కూలీలకు ప్రతి నెలా జీతం ఇచ్చేవాడు కాదు. అయ్యగారు, ఈ నెలన్నా జీతం ఇవ్వండి, ఇంట్లో తిండి గింజలు కూడా అయిపోయాయి, మీరు జీతం ఇస్తేనే తెచ్చుకోవాలి అని అడిగాడు రంగడు. మొన్ననేగా జీతం ఇచ్చింది, అప్పుడే అడుగుతావేంటి రంగడు అన్నాడు సంజీవయ్య. మొన్ననేనా? మొన్నంటే 2 నెలల క్రితం ఇచ్చారయ్యా. అవి ఆ నెల సరుకులు తీసుకురావడానికే సరిగ్గా సరిపోలేదు. ఆ సెలవులు ఈ సెలవులని చెప్పి సగం జీతమే ఇచ్చారయ్యా. ఇక ఆ జీతం చాలక అరువు మీదే సరుకులు తెచ్చుకుంటున్నాం. ఇక ఈ రోజు నుంచి అరువు మీద కూడా సరుకులు ఇవ్వనని చెప్పి సేటు చెప్పేశారు. అందుకే ఈ నెలన్నా జీతం ఇస్తారేమోనని వచ్చానయ్యా, కాస్త జీతం ఇవ్వండి. మీరిస్తే ఆ డబ్బులతో సరుకులు తెచ్చుకుని కాస్త కడుపు నిండుగా భోంచేస్తామయ్యా, లేదంటే మేం పస్తులుండాల్సిందే అన్నాడు రంగడు. రేపిస్తాన్లే రంగడు, నేను ఈరోజు వేరే ఊరు పని మీద వెళుతున్నా అన్నాడు సంజీవయ్య. అయ్యగారు, రేపు గనక మీరు ఇవ్వకపోతే నేనిక పనిలోకి రాను అని కరాఖండీగా చెప్పేశాడు రంగడు. సరి సర్లే, అలాగే ఇస్తానులే అని, నువ్వు రాకపోతే నాకింకెవరు కూలివాళ్ళు దొరకరనుకుంటున్నావా అని మనసులో అనుకున్నాడు సంజీవయ్య. ఇక అక్కడి నుంచి రంగడు వెళ్ళిపోయిన తరువాత, ఏమండి 2 నెలలు జీతం ఇవ్వకపోతే పాపం నిజంగా వాళ్ళు ఎలా తింటారండి? రంగడి జీతం రంగడికి ఇచ్చేయండి అంది సంజీవయ్య భార్య. అబ్బో చెప్పొచ్చావులే, నువ్వు చెప్పకే ఆగాను, నువ్వు చెప్పావుగా రేపు ఇచ్చేస్తాలే అన్నాడు సంజీవయ్య వెటకారంగా. నేను మరి 2 నెలల క్రితం కూడా చెప్పాను, మరి అప్పుడు ఇవ్వలేదే అంది భార్య. అప్పుడా ఎవరో వడ్డీ కోసం వచ్చారు, సర్లే వీరికి జీతం ఇచ్చే బదులు అటు వడ్డీకిస్తే వడ్డీ వస్తుందిలే అని ఇచ్చానులే అన్నాడు సంజీవయ్య.
ఏమండి, ఇలా జీతాలు ఆపేస్తే వాళ్ళు పనికి రారండి. ఇక అప్పుడు బట్టలమ్మటంతో పాటు మూటలు మొయ్యడం, దుకాణంలో ఊడ్చి ఎత్తుకోవటం ఇలాంటి పనులన్నీ మీరే చేసుకోవాలి అంది భార్య. సర్లే, ఈ గొడవ మనకెప్పుడు ఉండేదే గాని నేనిప్పుడు రామాపురం బయలుదేరాలి. అక్కడ షావుకారు గారి అమ్మాయికి పెళ్లి కుదిరిందంట, వాళ్ళు బట్టలు తీసుకురమ్మన్నారు అంటూ బట్టల మూట నెత్తిమీద పెట్టుకుని బయలుదేరాడు సంజీవయ్య. ఏమండి, ఈ రోజన్నా బాడుగు బండి మీద వెళ్ళిరండి, మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు నొప్పులని చెప్పి నా చేతే నొక్కించుకుంటూ ఉంటారు అంది భార్య. ఏమే, నువ్వు కాళ్ళు నొక్కితే సరిపోతుంది, దానికోసం ఒక వరహా ఇవ్వాలా, నేనివ్వలేను అనుకుంటూ రామాపురం బయలుదేరాడు సంజీవయ్య. ఇలా మీ పిసినారితనంతో మీరు కష్టపడడమే కాదు, నా చేత కూడా కష్టమైన పనులన్నీ చేయిస్తున్నారు. ఇలా పిసినారిగానే ఉండండి, ఇలా సంపాదించింది ఏదో ఒకరోజు ఊడ్చిపెట్టుకుపోతుంది అని కోపంగా తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది భార్య. ఇక సంజీవయ్య నడుచుకుంటూ రామాపురం చేరుకుని షావుకారింటికి వెళ్ళాడు. అక్కడ చీరలు తీసుకోవటం అయిపోయిన తరువాత వస్తూ వస్తూ, అయ్యా షావుకారు గారు, నేనొచ్చిన దగ్గర్నుంచి గమనిస్తూనే ఉన్నా, ఆ పనివాడు ఒళ్ళు దాచుకోకుండా భలే పని చేస్తున్నాడు. అదే మా ఊళ్ళో అయితేనా దగ్గరున్నా సరే పని చెయ్యరు. అవును, మీరేమైనా జీతం ఎక్కువ ఇస్తున్నారేమో అని అనుమానంగా అడిగాడు సంజీవయ్య. జీతమా పోడా, ఆడొక తెంగరి వెధవ, ఒక్క పని సరిగ్గా చెయ్యడు, ఇంకా వాడికి జీతం కూడానా? వాడొక అనాథ, పేరు సత్తి. వాడికి అసలు తెలివితేటలే లేవు. ఏ పని చేయించుకోవాలన్నా మనం దగ్గరుండి చేయించుకోవాలి, లేదంటే దానికి రెండింతల పని మనం చేసుకోవాల్సి వస్తుంది. అంత తెలివి తక్కువ వాడు. ఊళ్ళో అందరూ ఇళ్లల్లో పనున్నప్పుడు పిలుస్తారు, ఎవరింట్లో అయితే పని చేస్తాడో అక్కడే నాలుగు మెతుకులు తింటాడు. అంతకు మించి జీతం అడగడమే తెలియని తెలివి తక్కువ వాడు అని చెప్పారు షావుకారు. అవునా, జీతం లేకుండా రెండు పూటలా భోజనం పెట్టి వీణ్ణి ఇంట్లో పనికి, దుకాణంలో పనికి, ఇలా వేరే ఊళ్ళు వెళ్ళినప్పుడు మూటలు మోయడానికి వాడేసుకోవాలి. ఎలాగైనా సరే వీణ్ణి నా వెంట తీసుకువెళ్లాల్సిందే అని మనసులో అనుకుని, సరే షావుకారు గారు, నేను ఇక మా ఊరు బయలుదేరుతున్నా అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చి సత్తి కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో సత్తి బయటకు వచ్చాడు. సత్తి ఇలా రా అని దగ్గరకు పిలిచి, నువ్వు నాతో పాటు మా ఇంటికి వస్తావా?
నువ్వు అనాథవంట కదా, నువ్వు గనక మా ఇంటికి వస్తే నువ్వు ఇక అనాథవవ్వవు, మేమందరము నీ బంధువులమే. నువ్వు మా ఇంట్లో ఉండి మా ఇంట్లో పనులన్నీ చక్కగా చేసుకో. అప్పుడు నీకు మూడు పూటలా తిండి పెట్టి నువ్వు కట్టుకోవడానికి బట్టలు కూడా ఇస్తాను. మాది బట్టల దుకాణం, నువ్వప్పుడు అనాథవవ్వవు అని సత్తికి మాయమాటలు చెప్పాడు సంజీవయ్య. ఇక సత్తి సంజీవయ్య మాటలకు పడిపోయి, అలాగేనయ్యా, నేను మీ వెంట వచ్చేస్తాను అంటూ సంజీవయ్య వెనకే బయలుదేరాడు. 4 అడుగులు వేసిన తరువాత సత్తి ఈ మూటని మొయ్యి అని ఆ బట్టల మూటని సత్తి నెత్తి మీద పెట్టేశాడు. అలా నడుచుకుంటూ ఇంటికి వచ్చిన తరువాత కాళ్ళు చేతులు కడుక్కుని, సత్తి నడిచొచ్చాంగా, కాస్త కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కాళ్ళు నొక్కు అన్నాడు సంజీవయ్య. అలాగేనయ్యా అంటూ కాళ్ళు నొక్కడం మొదలు పెట్టాడు సత్తి. ఇంతలో సంజీవయ్య భార్య అక్కడికి వచ్చి, ఏమండి ఈ వ్యక్తి ఎవరు అని అనుమానంగా అడిగింది భర్తని. పేరు సత్తి. సత్తికి ఎవ్వరూ లేరు, ఇక నుంచి మనింట్లోనే ఉంటాడు, మనింట్లో మనిషిలాగా చూసుకోవాలి అన్నాడు సంజీవయ్య. అమ్మో, ఏంటి ఇంట్లో ఎంత మార్పు, ఎవరినో తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకోవటమా, అది ఇంట్లో మనిషిలాగా చూసుకోవటమా, ఏదో తేడాగా ఉందే అని మనసులో అనుకోసాగింది సంజీవయ్య భార్య. కాసేపు కాళ్ళు నొక్కిన తరువాత సత్తి, ఇక చాలుగాని నువ్వు కాస్త పెరట్లోకి వెళ్ళి మొక్కలకి నీళ్లు పోయి అన్నాడు సంజీవయ్య. సరేనయ్యా అంటూ గబగబా పెరట్లోకి వెళ్ళి నీళ్లు తోడి మొక్కలకు నీళ్లు పోస్తూ ఉన్నాడు. ఏమండి, ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు తీసుకువచ్చావు అని అడిగింది భార్య. వాడొక అనాథే, మనం దుకాణంలో పని చేయించుకోవడానికి పనోళ్ళని పెట్టుకుంటే జీతం అడుగుతున్నారు కదా, వీడికైతే జీతం లేకుండా 2 పూటల కాస్త అన్నం పెడితే పని చేసేస్తాడు, అందుకే తీసుకువచ్చా, నువ్వు కూడా ఇంట్లో అన్ని పనులు చేయించుకో అన్నాడు సంజీవయ్య. ఏమండి, ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి తీసుకురావచ్చా, వాడెలాంటోడో తెలియదు అంది భార్య. వాడు ఉత్తి అమాయకుడే, వాడికి ఏమీ తెలియదు, వాడు అలాంటోడు కాదులే, ఏం చెయ్యడు అన్నాడు సంజీవయ్య. అంత అమాయకుడైతే ఎలా పని చేయించుకుంటారండి, కాస్త జాగ్రత్తగా ఉండండి అంది సంజీవయ్య భార్య. నాకు తెలిసే ఎలా పని చేయించుకోవాలో, నువ్వేం కంగారు పడకు అని, ఇంతకీ ఈడేంటి ఇంకా రాలేదు, ఎంతసేపు మొక్కలకు నీళ్లు పోస్తున్నాడా అని పెరట్లోకి వెళ్ళి చూశాడు. మొక్కలన్నిటికీ నీరు సరిపోయినా సరే ఇంకా పోస్తూనే ఉన్నాడు. ఒరేయ్ సతీ, నీళ్ళెక్కువ పోస్తే మొక్కలు చస్తాయిరా, ఆపకుండా ఇంకా పోస్తూనే ఉన్నావేంటి అని కోపంగా అరిచాడు సంజీవయ్య.
అయ్య, తమరేగా నీళ్లు తోడి మొక్కలకు పొయ్యమన్నారు, అంతేగాని ఆపమని చెప్పలేదుగా అన్నాడు అమాయకంగా సత్తి. నేను ఆపమని చెప్పకపోతే అలా తోడి పోస్తూనే ఉంటావా? నీ గురించి ఆ షావుకారు చెప్పింది నిజమేరా. ఏదైనా పని చేయించుకోవాలంటే దగ్గరుండి చేయించుకోవాల్సిందే, లేదంటే రెండింతల పని నాకే పెట్టేలాగా ఉన్నావు. ఇదిగో గుర్తుంచుకో, నేను చెప్పినా చెప్పకపోయినా పాదులన్నీ నిండిపోతే నీళ్లు పోయటం ఆపేసేయాలి. అంతేగాని నేను చెప్పలేదని చెప్పి అలా నీళ్లు తోడి పోస్తూనే ఉంటావా? కాస్త బుర్ర ఉపయోగించి ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో నువ్వే నిర్ణయం తీసుకుంటూ ఉండు అని మందలించాడు సంజీవయ్య. ఓహో, పాదులన్నీ నిండిపోతే అయ్యగారు చెప్పకపోయినా సరే నీళ్లు పోయటం ఆపేయాలన్నమాట అని అమాయకంగా అనుకుని, సరేనయ్యా, ఇక నుంచి కాస్త జాగ్రత్తగా పోస్తాలే అన్నాడు సత్తి. అలా ఆ రోజు నుంచి సంజీవయ్య సత్తితో ఏదైనా పని చేయించుకోవాలంటే దగ్గరుండి చేయించుకునేవాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒరే సత్తి, నాకు కాస్త పనుంది గాని నేను లోపలికి వెళతాను. నేను వచ్చే వరకు ఇక్కడే ఉండి ఈ బియ్యాన్ని ఏ కాకులు పక్షులు తినకుండా కాపలా కాస్తూ ఉండు. అవి వస్తే ఈ కర్రతో తోలేసెయ్యి అని చెప్పి లోపలికి వెళ్ళింది సంజీవయ్య భార్య. కాసేపటి తరువాత తిరిగి వచ్చి చూసేసరికి ఆ బియ్యాన్ని కోతులు తినసాగాయి. ఒరేయ్ సతీ, కోతులు తింటుంటే చూస్తూ ఊరుకుంటావేంట్రా వాటిని తోలకుండా అని కోపంగా అరిచింది సంజీవయ్య భార్య. అమ్మ, మీరేగా చెప్పింది కాకులు గాని పక్షులు గాని వస్తేనే తోలమని, కోతొస్తే తోలమని చెప్పలేదుగా అని అమాయకంగా అన్నాడు సత్తి. ఒరే, నీ అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో తెలియటం లేదురా. నేను కాకుల్నే అన్నాను గాని అలా అని కోతులు తింటుంటే చూస్తూ ఊరుకుంటారా? నేను ఒకటి అడుగుతాను చెప్పు, కోతులు కుక్కలు మూతులు పెట్టినవి మనం తింటామా అని అడిగింది సంజీవయ్య భార్య. అబ్బో, వాటినెలా తింటాం అన్నాడు సత్తి. మరి తినమని తెలిసినప్పుడు ఈ కోతిని తోలాలి కదా, ఇక ఆ బియ్యాన్ని మనం వాడుకోగలమా? కాస్త ఏదైనా పని చేసేటప్పుడు ఆలోచించరా, ఆ పని వల్ల మనకు ఉపయోగం ఉందా లేదా అని. అలా ఉపయోగం ఉందా లేదా అని ఆలోచిస్తే మేం చెప్పినా చెప్పకపోయినా ఆ పని నువ్వు చేసేస్తావు. సర్లే, ఇక ముందు ఇలాంటి పని ఎప్పుడూ చేయకు, ఆ బియ్యాన్ని తీసుకువెళ్ళిపోయి చెత్త కుప్పలో పడేసేయి అని లోపలికి వెళ్ళిపోయింది సంజీవయ్య భార్య. అయ్యో, నా వల్ల ఎంత పొరపాటు జరిగిపోయింది, ఇక ముందు ఇలాంటి పొరపాటు జరగకుండా నేనే జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఆ బియ్యాన్ని తీసుకుని వెళ్ళి చెత్త కుప్పలో పడేశాడు సత్తి. ఏమండి, పనికి వేరే వాళ్ళని పెట్టుకుంటే జీతం ఇవ్వాల్సి వస్తుందని ఈ సత్తిని తీసుకొచ్చారు. ఈ సత్తి వల్ల నీకు లాభమేమో గాని నష్టం వచ్చేలాగా ఉందండి. నా మాట విని వీణ్ణి పంపించేసెయ్యండి అంది సంజీవయ్య భార్య. ఇక చాలు చాలే, నీ మాట విని వాడిని పంపించేస్తే వేరే పనోణ్ణి పెట్టుకోవాలి. వాడికి నెల నెలా జీతం ఇవ్వాలి. పైపెచ్చువాడు దుకాణంలోనే పనిచేస్తాడు. ఎప్పుడన్నా వేరే ఊరు వెళ్ళాలరా, వచ్చి కాస్త మూట మొయ్యి అంటే దానికి వేరే కూలి అడుగుతాడు. అదే వీడైతే రెండు పూటలా పిడికెడు అన్నం తినేసి ఈ పనులన్నీ చేయటమే కాదు, రాత్రికి హాయిగా నాకు కాళ్ళు కూడా పడతాడు. వెళ్ళు వెళ్ళు, వాణ్ణి పంపించడం మాత్రం జరగదు. సరే సర్లే, నీతో ఎప్పుడు ఉండే గొడవే గాని నేను సీతాపురం వెళుతున్నాను. సీతాపురం జమీందారు గారి అబ్బాయికి పెళ్లి కుదిరిందంట. వాళ్ళు బట్టలు తీసుకురమ్మని నాకు కబురు పంపారు. అందుకే ఖరీదెక్కువైన బట్టలన్నీ తీసుకుని వెళుతున్నాను. నేను వచ్చే వరకు కాస్త జాగ్రత్తగా ఉండు అని భార్యకు చెప్పి, ఒరే సతీ, ఎక్కడున్నావు, ఇలా రా అని సత్తిని పిలిచాడు సంజీవయ్య. ఏంటయ్యా అంటూ అక్కడికి వచ్చాడు సత్తి. ఒరే, ఈ మూట నిండుగా అన్నీ ఖరీదైన చీరలే. కాస్త నువ్వు జాగ్రత్తగా సీతాపురానికి మోసుకురావాలి. నాకేమో వేరే ఊళ్ళో కాస్త పనుంది. నేను అందుకే ముందుగా వెళ్ళి అక్కడ పని చూసేసుకుని నేను సీతాపురానికి మధ్యాహ్నానికి వచ్చేస్తాను. నువ్వు కూడా మధ్యాహ్నానికల్లా ఆ ఊరు చేరుకుని రచ్చబండ దగ్గర కూర్చో, నేను అక్కడికే వచ్చేస్తాను. అక్కడి నుంచి ఎక్కడికి కదలకు, నేను అక్కడికే వస్తాను. కాస్త జాగ్రత్త, నేను వెళ్ళిన తరువాత ఒక అరగంటకి బయలుదేరు, సరిపోతుంది అని చెప్పి సంజీవయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సంజీవయ్య చెప్పినట్లుగానే అర్ధగంట తరువాత సత్తి ఆ బట్టల మూట తీసుకుని బయలుదేరాడు. అలా వెళుతూ ఉండగా మధ్యలో ఒక గుడి కనిపించింది. సత్తి దేవుడికి దండం పెట్టుకుందామని అక్కడ ఆగి నెత్తిమీద ఉన్న బట్టల మూట తీయకుండానే దండం పెట్టుకోసాగాడు. అయితే అక్కడ ఒక వ్యక్తి ఆవుకి పసుపు కుంకుమ చల్లుతూ కనిపించాడు. అయ్యా, ఎందుకలా ఆవు మీద పసుపు కుంకుమ చల్లుతున్నారు అని అనుమానంగా అడిగాడు. దీన్ని సంతలో అమ్ముదామనుకుంటున్నాను, ఎక్కువ ధర రావాలని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకుని పసుపు కుంకుమ చల్లుతున్నాను అని చెప్పాడు ఆ వ్యక్తి. అవునా, ఇలా పూజ చేస్తే ఎక్కువ ధరకే అమ్ముడు పోతయ్యా. మా అయ్యగారు కూడా ఈ చీరలు అమ్మడానికే కదా తీసుకువెళుతుంది. ఈ చీరలకు కూడా పూజ చేస్తే ఎక్కువ ధరకు అమ్ముడు పోతాయి. అసలే నాకు తెలివి లేదని చెప్పి అయ్యగారు అమ్మగారు ఎప్పుడూ తిడుతూ ఉంటారు. ఈ పని చేస్తే నాకు తెలివిందని చెప్పి వాళ్ళు నన్ను మెచ్చుకుంటారు అని అమాయకంగా అనుకుని ఆ బట్టల మూట క్రిందికి దించి ఒక్కొక్క చీరకి పసుపు కుంకుమ చల్లి మరలా ఆ మూట కట్టుకుని సీతాపురానికి బయలుదేరాడు. సంజీవయ్య చెప్పిన ఆ రచ్చబండ వద్దకు వెళ్ళి సంజీవయ్య కోసం ఎదురు చూడసాగాడు సత్తి. సంజీవయ్య వచ్చిన తరువాత ఇద్దరూ కలిసి జమీందారు గారింటికి వెళ్లారు. వెళ్ళి వాళ్లకు చీరలు చూపిద్దామని బట్టల మూట ఉప్పతీయగానే ప్రతి చీర మీద పసుపు కుంకుమ జల్లి ఉంది. ఏంటి సంజీవయ్య గారు ఇలాంటి చీరలు తీసుకువచ్చారు? ఇలా పసుపు కుంకుమ వేసినవి ఎవరైనా తీసుకుంటారా? మాకు ఈ చీరలు వద్దు, వేరేవి తీసుకురండి అని చెప్పి వాళ్లను అక్కడి నుంచి పంపించి వేశారు. సంజీవయ్యకి ఏమీ అర్థం కావటం లేదు. ఎరా సత్తి, ఈ మూటల్లోకి ఈ పసుపు కుంకుమ ఎలా వచ్చింది అని కోపంగా అడిగాడు. సత్తి అమాయకంగా జరిగిందంతా చెప్పాడు. ఒరే, నీ గురించి నా భార్య చెప్తూనే ఉందిరా. అనవసరంగా నేనే పిసినారితనంతో నిన్నుంచుకున్నాను. దుకాణంలో ఖరీదైన బట్టలన్నీ తీసుకొచ్చాన్రా. దీంతో నా కొంప మునిగిపోయింది. ఇన్నాళ్ళు పిసినారితనంగా కూడబెట్టిందంతా ఒక్కసారిగా పోయింది. నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని కోపంగా అరిచాడు సంజీవయ్య. సంజీవయ్య కోపాన్ని చూసి భయపడి సత్తి అక్కడి నుంచి పారిపోయాడు. ఇక చేసేది లేక నీరసంగా ఇంటికి వచ్చాడు సంజీవయ్య. వచ్చి జరిగిందంతా చెప్పాడు బాధగా. నేను చెప్తూనే ఉన్నానా, అయినా నా మాట అస్సలు ఆలకించలేదు. ఇప్పుడు చూడండి, మీ పిసినారితనం వల్లే మీకు ఎంత నష్టం వచ్చిందో. ఇక నుంచైనా పిసినారితనాన్ని వదిలేయండి అంది కోపంగా సంజీవయ్య భార్య. ఇక ఆ దెబ్బతో సంజీవయ్య తన పిసినారితనాన్ని వదిలేశాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.